నమస్తే భగవన్ దేవదత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చంద్రమాన కరుణామ సంవత్సరం ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, గురువారం. సూర్యోదయం 6:53, సూర్యాస్తమయం 6:03. tidhi తదియ మధ్యాహ్నం 12:45 వరకు. నక్షత్రం శతభిషం సాయంకాలం 5:07 వరకు. varjam రాత్రి 11:58 నుంచి 1:41 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:36 నుంచి 11:21 వరకు. మరల మధ్యాహ్నం 3:04 నుంచి 3:49 వరకు. అమృతకాలం ఉదయం 9:35 నుంచి 11:35 వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు. నేటి విశేషం గణతంత్ర దినోత్సవం. దీన్ని మనం దేశభక్తిని పెంపొందించుకోవటం విషయంలో పూర్తిగా వినియోగించుకోవాలి. ముఖ్యంగా మన పిల్లలకు దేశభక్తి, అలాగే దేశంలో గతంలో ఏ స్వాతంత్ర్య సమర యోధులు ఉన్నారో వారిని గురించి, అలాగే ఎంతోమంది మహాత్ముల గురించి, భారతదేశ వైశిష్ట్యాల గురించి పిల్లలకు నేర్పడానికి, తెలియజెప్పడానికి ఇది బాధ్యత మనకు. ఆ విధంగా చేయటానికి దీన్ని వినియోగించుకోవటం చాలా మంచిది. అలాగే ఈరోజు తెల చతుర్థి. నువ్వులతో ఒంటికి రాసుకుని స్నానం చేయటం, నువ్వులని దానం చేయటం, నువ్వులను పూజకు వినియోగించి శివుడికి ఒక అర కేజీ నల్ల నువ్వులతో పూజ చేయటం, అర కేజీ బెల్లం నివేదన చేయటం, ఆ రెండు పదార్థాలని కలిపి ఆవులకు పెడుతూ ఉండడం లాంటి కార్యక్రమాల ద్వారా గ్రహదోషాలను నివారించుకోవటంతో పాటుగా ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకోవచ్చు. ఆరోగ్యం అనేది శారీరకం, మానసికం కూడా. శారీరకమైనటువంటి ఆరోగ్యం కంటే మానసికమైన ఆరోగ్యం చాలా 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 విలువైనది. శారీరకంగా పూర్తిగా బలం కలిగినటువంటి వాడు మానసిక ఆరోగ్యం సరిగా లేకుంటే వాడు తనకి పనికిరాడు, సమాజానికి పనికిరాడు. మానసిక ఆరోగ్యం బాగుంటే శారీరక ఆరోగ్యంలో కొన్ని లోపాలున్నా ఆ వ్యక్తి తనకు సమాజానికి కూడా ఉపయుక్తుడవుతాడు. ఈ శారీరక మానసిక ఆరోగ్యాలను సమకూర్చుకోవటానికి ఈ నల్ల నువ్వులతో శివునికి పూజ చేయడం అనేది చాలా బాగా ఉపకరిస్తుంది. సకల పాపక్షయాన్ని కూడా కలిగిస్తుంది. నేటి ఆణిముత్యం. మనిషి ఆనందంతో శిశువు, ఆవేశంతో పశువు అవుతాడు.